నమస్తే, welcome to J7TV news. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొనేందుకు నేను వెళ్తుండగా జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు మా కారు మీద దౌర్జన్యం చేశారు. దేశంలో ఎంతో మంది హీరోలు ఉన్నారు. వాళ్ళ సినిమా రిలీజ్ ఫంక్షన్ జరుగుతుంటాయి. కానీ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ కు జరిగినంత బీభత్సకాండ ఎక్కడ జరగదు. పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ సందర్భంగా ఆయన అభిమానులు చేసిన గొడవతో ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. రాచరికం నడుస్తున్నట్టుగా ఉంది. పోలీసు వ్యవస్థ కూడా తీరు మార్చుకోవాలి. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అన్నారు.
నిన్నటి రోజున బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాంకి నేను వెళ్తున్నాను. వెళ్ళే దారిలో Tanuku town boys high school దగ్గర ప్రచార రథం ఎదురెళ్తుంది. వెనకాల కారులో నేనున్నాను. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి సినిమా నిన్న రిలీజ్ అవుతుందో దానికి ర్యాలీలు తీస్తూ చాలామంది తిరుగుతూ ఉన్నారు. ర్యాలీగా సైలెన్సర్లు తీసి సౌండ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సరే, వెళ్ళొచ్చు. కానీ మా ప్రచార రథాన్ని ఆపి ప్రచార రథం మీద ఉన్న బాయినెట్ మీద ఎక్కి ప్రచార రథం ఎక్కి జెండాలతోటి ఊపుతూ ఒక 15 నిమిషాలు రణరంగం సృష్టించారు. చాలా దౌర్జన్యంగా, దారుణంగా ఆ కారు వాటిని కూడా డ్యామేజ్ చేస్తూ ఏదైతే జగన్ గారు ఫిగర్ ఉందో, బొమ్మ ఉందో దాని మీద ఎక్కి తొక్కే కార్యక్రమం కూడా చేశారు. ఇది దుర్మార్గమైన పని, హేయమైన పని, ఇది నీచమైన పని అని నేను అంటున్నాను. ఇక్కడ ఈ దేశంలో చాలామంది హీరోలు ఉన్నారు. వాళ్ళందరూ సినిమాలు కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. రిలీజ్ ఫంక్షన్లో చాలామంది చేసుకుంటూ ఉంటారు, తప్పులేదు. ఇవాళ చాలామంది హీరోలు సినిమాలు ఇక్కడ రిలీజ్ అవుతున్నాయి, తణుకులోనూ చేస్తున్నారు కూడా. అది మంచిగా ఉన్న సినిమాలు నచ్చిన వాళ్ళు వెళ్తున్నారు, చూసుకుంటున్నారు, పార్టీలతో భేదాలు లేకుండా. కానీ నిన్న దారుణంగా అక్కడికొచ్చి ఆ కారుని అడ్డగిస్తంతో పాటు దుర్భాషలాడుతూ ఆ జెండాలు ఊపి దారుణాతి దారుణంగా అక్కడ బీభత్సకాండ సృష్టించారు. చాలామంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఆ ప్రజలు ట్రాఫిక్ జామ్ అయి ఆ పొల్యూషన్ సౌండ్ తోటి చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. ఇది ఎంతవరకు తగునని నేను అంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎంతమంది సినిమాలు అవుతున్నాయి, కానీ ఈ రకమైన బీభత్సకాండ ఎక్కడా లేదు. ఇట్లాంటి బీభత్సకాండ ఎందుకు జరగాలని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ ప్రశ్నిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేశారని? ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రినే అని అన్ని వర్గాల వారికి కూడా మేలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ బ్రాహ్మణుల్లో వాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేశారు, రాజుల్లో పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేశారు, అన్ని క్యాస్టులతో పాటు కాపు నేస్తం ఇచ్చారు. మరి కాపుల్లో ఉన్న రైతులకి రైతు భరోసా ఇచ్చారు. కాపుల్లో ఆటోలు దొరికిన వాళ్ళకి ఆటోకి 10,000 రూపాయలు ఇచ్చారు. కాపుల్లో కార్లు దొరికిన వాళ్ళకి 10,000 ఇచ్చారు. తోపుడు బండ్ల వాళ్ళకి 10,000 ఇచ్చారు. మిషన్ కుట్టుకునే వాళ్ళకి 10,000 ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా ఎవరికి కూడా తక్కువ చేయలేదు. ఎందుకు ఆయన మీద మీకు కక్ష? మీ హీరో, మీ నాయకుడు చేసుకోండి, కానీ ఇట్లాగా చూపించే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారని నేను అడుగుతున్నాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఉంది, ఆ పార్టీలో చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇప్పుడు చాలామంది ఇన్ఛార్జీలుగా పనిచేశారు. వాళ్ళ షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా సస్పెండ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. బొలిశెట్టి సీని ఎమ్మెల్యే గారు కష్టపడి ఎమ్మెల్యే అయ్యారు. మాకు స్వేచ్ఛ లేదు, తెలుగుదేశం ఎమ్మెల్యేలకు ఉన్న స్వేచ్ఛ మాకు లేదు అంటున్నాడు ఆయన. కానీ ఆయన కూడా వెళ్ళిపోవచ్చు అనే మాట నిన్న పవన్ కళ్యాణ్ గారు నాతో ఉండేవాళ్ళు ఉండటమే, తెలుగుదేశాన్ని ఒక మాట అనకూడదు, వెళ్ళిపోవచ్చు అంటున్నారు. 15 సంవత్సరాలు తెలుగుదేశంతో ఉంటానంటున్నారు. మరి వీళ్ళని అడుగుతున్నాను నేను, మీ నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలని లేదు, నేను పోరాటం చేయటమే నాకు తెలుసు, నేను పోరాటమే చేస్తాను, పరిపాలన చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు, ఆయనే ఉండాలంటున్నారు. సరే, అది మీ ఇష్టం, మీ సమస్య. కానీ మా పార్టీల మీద, మా మీద ఈ రకంగా చేయటం మంచిదా అని నేను అడుగుతున్నాను. ఇవాళ నేను ఏం తక్కువ చేశాను? ఇక్కడ రంగా గారి విగ్రహం పెడతానికి వీల్లేని సమయంలో ఈ తణుకులో రంగా గారి విగ్రహం పెట్టించాను నేను. పోలిశెట్టి గోపి అన్న నాయకుడు మీ అందరికీ మంచివాడు అని అతని విగ్రహం పెట్టించని టైంలో నేను విగ్రహం పెట్టించాను. నేను అలాగే వంగా మోహన రంగా గారి రోడ్డు మార్గం కూడా పేరు పెట్టించాను. చాలా చోట్ల విగ్రహాలు పెట్టించే కార్యక్రమం చేశాం. ఏ ఒక్కటి మేము తక్కువ చేసాం, ఏ ఒక్క తప్పు చేశామని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఉన్నారు, మరి ఆ ఎమ్మెల్యే మొత్తం లా అండ్ ఆర్డర్ లేదు, ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేకుండా పోయింది, పోలీస్ వ్యవస్థ లేదు. నా ఇంటి మీదకే జనం వచ్చి పడినప్పుడే నాకే దిక్కు లేదు. ఇవాళ ఏ రకంగా ఉందంటే ఒక రాచరిక పాలన నడుస్తూ ఉంది, ఇక్కడ రాచరికం లాగా ఉంది. ఇప్పటికైనా సరే పోలీస్ వ్యవస్థ కూడా మార్చుకుని వాళ్ళు ఇలాంటి సంఘటనలు మరొక్కసారి జరగకుండా చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.